ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పట్టణంలోని కురిచేడు రోడ్లో గురువారం అన్నా క్యాంటీన్ పునర్నిర్మాణ పనులను దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ పేదల ఆకలి తీర్చాలన్న సంకల్పంతో ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లను ప్రారంభించారన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మూసివేసి పేదల కడుపు కొట్టిందని, పేదల జీవితాలలో వెలుగు నింపి వారి ఆకలి తీర్చాలన్న మంచి సంకల్పంతో కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించిందన్నారు. అదే స్ఫూర్తితో దర్శిపట్నంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించాలన్న సంకల్పంతో గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ్ని పలుసార్లు కలిసి విన్నవించడం జరిగిందని ఆమె తెలిపారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ దర్శికి అన్నా క్యాంటీన్ను మంజూరు చేయడం అభినందనీయమన్నారు. వారికి ప్రత్యేకంగా దర్శి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. అరవై లక్షల నిధులతో అన్నా క్యాంటీన్ను సుందరంగా తీర్చిదిద్దుకోగలుగుతున్నామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ అభివృద్ధి ఎజెండాగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. నగర పంచాయతీగా ఉన్న దర్శిని గ్రేడ్ టూ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేసుకోగలిగామని, దర్శి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే లక్ష్యంగా ముందుకు నడుస్తున్నామన్నారు. ఇప్పటికే పట్టణంలో దాదాపు ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. మౌలిక సదుపాయాల కల్పనే ధ్యేయంగా రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులు శరవేగంగా చేయగలుగుతున్నామన్నారు. పార్కుల అభివృద్ధి, పట్టణంలో విద్యుదీకరణ వంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా దర్శిని తీర్చిదిద్దే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామన్నారు. జలశక్తి మిషన్ ద్వారా దర్శిపట్నంలో తాగునీటి సమస్యను అధిగమిస్తామని ఆమె వివరించారు. ఏడాది అభివృద్ధి పాలనలో ప్రజల సమస్యలను పరిష్కరించడంతో పాటు ప్రజల అభివృద్ధి, సంక్షేమం, మన మంచి ప్రభుత్వంలో ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పంతో ముందుకు వెళ్తున్నామన్నారు. మన అభివృద్ధి ప్రభుత్వాన్ని ఆదరించండి, ఆశీర్వదించండి అని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు Narapusetti Paparao, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, municipal commissioner Maheswararao, Darsi మండల పార్టీ అధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, వైస్ చైర్మన్ గన్నిపూడి స్టీవెన్ మరియు కౌన్సిలర్లు, క్లస్టర్లు, యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున దర్శి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ మళ్ళీ పనులు స్టార్ట్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. పేద ప్రజలు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఈ కార్యక్రమాన్ని అసలు మొదలుపెట్టింది రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రోజు కూలీలు కానీ, వలస కూలీలు కానీ, కార్మికులు కానీ, పల్లెల నుంచి పట్టణాలకు వచ్చిన వాళ్ళు కానీ తక్కువ ధరతో నాణ్యమైన శుభ్రమైన భోజనం, పౌష్టికాహారం ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి అప్పుడు శ్రీకారం చుట్టారు. తర్వాత ప్రభుత్వం మారి ప్రభుత్వం మారిన ప్రజలకు వచ్చే పథకాలను కంటిన్యూ చేయాల్సింది పోయి చంద్రబాబు నాయుడు గారు ఇట్లా ఇచ్చిన ఎన్నో మంచి పథకాలని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం నిలిపివేశారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే అన్నారు, అన్నం పెట్టేది ఆగదు, అన్నా క్యాంటీన్లు ఆగవు అని. ఆ మాట నిలబెట్టుకొని మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభమయ్యాయి. ఎంతో మంది మంచి పౌష్టికాహారం, నాణ్యమైన ఆహారం తీసుకుంటున్నారు. దర్శి నియోజకవర్గంలో కూడా నిలిచిపోయిన అన్నా క్యాంటీన్ వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పలుమార్లు సీఎం గారిని, మంత్రి నారాయణ గారిని కలవటం జరిగింది. ఇట్లాగే దర్శి నియోజకవర్గంలో ఎన్నో ప్రాజెక్టులు తెలుగుదేశం పార్టీ హయాంలో నియోజకవర్గం అభివృద్ధి కోసం స్టార్ట్ చేసిన ఎన్నో ప్రాజెక్టులు నిలిచిపోయాయి. అవన్నిటిని ముందుకు తీసుకెళ్లి దర్శి ప్రజలకు అవన్నిటిని అంకితం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిలిచిపోయిన డ్రైవింగ్ స్కూల్ అవనివ్వండి, ఆగిపోయిన cold storage, government degree college, T T D కళ్యాణ మండపం పూర్తి కాబోతుంది, అది కూడా మన హయాంలోనే స్టార్ట్ అయింది. Municipality building, sub registrar office, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు, స్పోర్ట్స్ బిల్డింగ్ ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్తూ దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాను. దానికి సహకరిస్తున్న అందరికీ, ప్రజలకి, పెద్దలకు, నాయకులకు, ఎక్స్ఎమ్మెల్యే పాపారావు గారికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. అట్లాగే ఇవాళ మెప్మా తరపున గతంలో మెప్మా మెంబర్స్ అవి చేతి మీద వివరాలు రాసుకునే వాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రిసోర్స్ పర్సన్స్ కి దర్శి కాన్స్టిట్యున్సీలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్స్ ఉండగా అందులో పదిహేను రిసోర్స్ పర్సన్స్ గాను ట్యాబ్స్ అందజేస్తున్నారు. సో వాళ్ళు పీపుల్ యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్, ప్రజల కుటుంబ వివరాలు, వాళ్ళ ఆర్థిక స్థితులు, ఫ్యామి ఫైనాన్షియల్ స్టేటస్ అంతా కూడా అందులో ఎంటర్ చేసుకుంటారు. అంతేకాకుండా డిజి లక్ష్మి కింద ఇంకొక ఐదుగురిని గుర్తించి వాళ్ళకి డివైజెస్ అందజేస్తున్నారు. అదేంటంటే మినీ ఈ సేవ లాగా అందులోనే అన్ని ఒక సుమారు రెండు వందలు రెండు వందల యాభై సర్వీసెస్ అందులో అందుబాటులోకి వస్తాయి. ఇలా ప్రజలకు మేలు చేయాలని పనిచేస్తున్న ప్రభుత్వాన్ని, నాయకుల్ని ప్రజలందరూ ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, గుర్తించాలి. మీ అందరి ఆశీస్సులు ఉండాలి. అట్లాగే నాకు కూడా మీ అందరి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.